మేషరాశి. అమ్మ, మరి మేషరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచిదంటారు?
మేషరాశి వాళ్ళకి ఆలోచనలు చాలా చక్కగా ఉంటాయి. నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువ ముందుకు వెడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా కాన్సన్ట్రేషన్ పెంపొందించుకునే విధంగా ఎక్కువ ప్రయత్నాలు చేయాలి. ముఖ్యమైన వాటి మీద దృష్టి కేటాయించడంలో కొన్ని డిస్ట్రాక్షన్స్, అంటే దాని మీద దృష్టిని కేటాయించుకోలేక ఇబ్బంది పడే అవకాశాలు లాంటివి ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా విద్యా సంబంధమైన విషయాలలో విద్యార్థులు దృష్టి కేటాయించి కాన్సన్ట్రేట్ చేసి చదివి అనుకున్న ఫలితాలు సాధించడానికి అధిక కృషి చేయవలసిన అవసరం అయితే ఒకటి కనబడుతుంది. కాబట్టి ఆలోచనలులో ఎలాంటి వైరుధ్యాలు లేకుండా ఆలోచనలు విద్య మీదే ఉండడానికి వీలైనంతవరకు శ్రీ హయగ్రీవాయ నమః అనే మంత్రం పఠించడం అనేది, అలాగే డిప్రెసివ్ థింకింగ్ అనేది లేకుండా ఉండడానికి, ఉపాసనా బలాన్ని పెంచుకునే విధంగా ఉండడానికి కూడా కొంతమంది వ్యక్తులు తప్పనిసరిగా ఉపాసనా విషయంలో మీకు అనవసరమైన ఆటంకాలు కలగకుండా ఉండడానికి తప్పనిసరిగా ఈ రకంగా దైవ ప్రార్థన, గణేశుడికి సంబంధించిన ప్రార్థన చేయడం అనేది కూడా చాలా వరకు అవసరం. కాబట్టి విద్యార్థులకు విద్యకి సంబంధించిన ఆటంకాలని మరియు ఇతరులు ఉపాసనకి సంబంధించిన విషయాల్లోనూ, అలాగే జ్ఞాపక శక్తికి సంబంధించిన విషయాల్లోనూ అనవసరమైన వైరాగ్యపు ఆలోచనల నుంచి దూరంగా వెళ్ళడానికి ఇలాంటి మొదలైన వాటన్నిటిని అధిగమించే విధంగా వీలైనంత వరకు ఈ యొక్క విఘ్నేశ్వరుడికి సంబంధించిన శ్లోకాలు పఠించడం వల్ల సమస్యల్ని అధిగమించగలుగుతారు.
వృషభ రాశి. అమ్మ, వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
కొంత ప్రశాంతత అనేది కొంతవరకు తక్కువగా ఉండే అవకాశాలు అంటూ కనబడుతున్నాయి. గృహ వాతావరణంలో కావచ్చు, లేకపోతే వృత్తికి సంబంధించిన విషయాలలో, అంటే మీ యొక్క గృహంలో వాహనానికి సంబంధించి ఏదైనా చిన్నపాటి రిపేర్లు రావడం కానీ, లేకపోతే సమయానికి ఆ రకమైన వాటిలలో ఏదో రకమైన ఆటంకాలు, అంటే వాహనాలు నడిపే వారికి కానీ వాహనాల వల్ల ఇబ్బందులు, గృహానికి సంబంధించిన విషయాల్లో గృహానికి సంబంధించిన చిన్నపాటి రిపేర్లు లాంటివి, అలాగే ప్రాథమిక విద్యకు సంబంధించిన విషయాల్లో వాటికి సంబంధించి అంటే ఏదైనా సరే వాటికి సంబంధించిన విషయాలలో కొంత చికాకులు ఉండే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా తల్లి యొక్క ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి అవకాశం లాంటిది కనబడుతుంది. కాబట్టి వీలైనంత వరకు మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడం, డిస్టర్బెన్సీ లేకుండా చూసుకోవడం, అనవసరమైన ఆటంకాలు ఎదురవుతున్నా దాని విషయంలో ఘర్షణ పడకుండా సమయానికి సరైన ఆహార స్వీకరణ చేయడం, దృష్టి కేటాయించడం, విద్యార్థులు విద్యకు సంబంధించిన విషయాల మీద దృష్టి కేటాయించడం, గృహ వాహనాలకు సంబంధించిన విషయాల్లో చిన్నపాటి రిపేర్ లాంటివి వచ్చినా, ఏదైనా ఆటంకాలు లాంటివి వచ్చినా వాటి విషయంలో పెద్దగా మీరు డిస్టర్బ్ అవ్వకుండా కొంత ప్రశాంతంగా ఆలోచిస్తూ ముందుకు వెళ్ళి అనుకున్న ఫలితాలు సాధించగలుగుతారు.
మిథున రాశి.
అమ్మ, మిథున రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి పరిహారాలు పాటిస్తే మంచిది?
ఆర్థిక విషయాలలో వ్యక్తుల యొక్క సహకారం విషయంలో కొంత ఆకస్మికమైన చేంజెస్ లాంటివి వచ్చే అవకాశం ఉంది. మీ కృషిశీలతతోనే పనులు నిర్వర్తించాలని, ఇతరుల యొక్క సహాయ సహకారాలను తీసుకోవడంలో ఇష్టం కలగకపోవడం, తెలియని వైరాగ్యం, అలాగే ఏదైనా ఆర్థిక విషయాల్లో కూడా సమయానికి ధనం అందే విషయంలో కానీ, ఆ వచ్చిన ధనాన్ని సద్వినియోగపరుచుకునే వైనంలో మీరు తీసుకునే నిర్ణయాల్లో కానీ చిన్నపాటి ఆటంకాలు ఉండే అవకాశం లాంటిది. ముఖ్యంగా ప్రయాణాలు చేసేవారు ప్రయాణాలకు సంబంధించిన విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ కొత్త వ్యక్తుల్ని తో అయ్యే పరిచయాల ద్వారా వారి విషయంలో వీలైనంత జాగ్రత్తలతో ముందుకు వెళ్ళడం, ప్రయాణ సమయంలో ముఖ్యమైన విషయా ముఖ్యమైన వస్తువుల్ని కోల్పోకుండా తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళడం, అలాగే ప్రయాణం చేసే సమయంలో సౌకర్యాలు లోపల లాంటివి ఉండే అవకాశం ఉంది కనుక వాటికి అన్నిటికీ జాగ్రత్తలతో ముందుకు వెడితే అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది.